Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నేను మగాణ్ణి, మగాడు మరో మగాణ్ణి ఎలా పెళ్లి చేసుకుంటాడు అని చెప్పి సంతోష్ భార్గవ్ని అడుగుతూ ఉంటాడు. పెళ్లి చేసుకోవాల్సింది నువ్వు కాదు, నీ చెల్లెలు తులసి అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. నా చెల్లెలు తులసి ఇతన్ని పెళ్లి చేసుకోవాలా, ఎందుకు అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. నీకు కారణాలు కావాలా లేకపోతే డబ్బులు కావాలా అని చెప్పి భార్గవ్ అంటాడు. డబ్బులే కావాలి అని చెప్పి సంతోష్ అంటాడు. అయితే మేము చెప్పిన విధంగా చెయ్యి అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. సరే, మీరు ఏం చెప్తే అది చేస్తాను అని సంతోష్ చెప్తూ ఉంటే, నువ్వు మేం చెప్పినట్టు చేస్తే ఇప్పుడు ఎంత డబ్బులు ఇచ్చామో దానికి రెండింతలు డబ్బులు ఇస్తాము అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. నాకు డబ్బులే ముఖ్యం అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటే, నువ్వు డబ్బు మనిషివని తెలిసే నీ దగ్గరికి ఈ పని కోసం వచ్చాము అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. సరే సార్, ఏం చెయ్యాలో చెప్పండి అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. ఇక భార్గవ్, సుపర్ణిక సంతోష్కి ఏదో చెప్తూ ఉంటారు. అదంతా మనకు వినిపించదు. ఓకే సార్, మీరు చెప్పినట్టుగానే చేస్తాను అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. రేపు ఎగ్జాక్ట్గా టెన్ ఓ క్లాక్కి అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటే, ఓకే సార్ అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఇక వెళ్ళు, వెళ్ళి మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈ పెళ్లి సంబంధం గురించి చెప్పు అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. ఓకే సార్, ఇప్పటికే ఆలస్యమైంది, నా కోసం ఇంట్లో అంతా ఎదురు చూస్తూ ఉంటారు, వెళ్తాను అని చెప్పి సంతోష్ వెళ్ళిపోతాడు. ఇక సంతోష్ వెళ్ళేసరికి లక్ష్మి, సీనయ్య ఇద్దరూ కూడా బయటే నుంచొని, ఒరే సంతోష్, ఏంట్రా ఇంతలా ఆలస్యమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. పెద్దవాణ్ణి కదా, ఇంటికి ఇంటి బాధ్యతలన్నీ చూసుకోవాలి కదా అని చెప్పి సంతోష్ అంటాడు. ఇంటి బాధ్యతలు చూసుకోవాలా, ఏం బాధ్యతలురా అని సీనయ్య అడుగుతూ ఉంటాడు. తులసికి పెళ్లి చేయకుండా ఇంకా ఎంతకాలం ఇంట్లో ఉంచుకుంటాం నానా, అందుకే తులసికి పెళ్లి చేయాలని ఆలోచించాను, అందుకే మంచి సంబంధం తీసుకొచ్చాను అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఎరా సంతోష్, ఈ మాట అంటుంది నువ్వేనా అని చెప్పి బామ్మ అంటుంది. ఏంటి బామ్మ అలా మాట్లాడుతున్నావు, ఏ నా చెల్లెల కోసం నేను సంబంధం చూడకూడదా అని చెప్పి సంతోష్ అంటాడు. నువ్వు ఎప్పుడు రూపాయికి పావలా ముడిపెడుతూ ఉంటావు కదరా, నువ్వు నీ చెల్లెలకి సంబంధం చూసావంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు అని చెప్పి బామ్మ అంటుంది. ఆడపిల్లను ఇంట్లో పెట్టుకొని ఎన్ని రోజులైనా అలా ఉంటాము, అందుకే నా చెల్లెల కోసం మంచి సంబంధం చూశాను అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. నిజమా సంతోష్ నువ్వు చెప్పేది అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నిజమేనమ్మా, రేపు ఉదయం పది గంటలకు తులసిని చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి పరిగెత్తుకుంటూ తులసి దగ్గరికి వెళ్ళి, అమ్మ తులసి, అమ్మవారి దగ్గర నేను ప్రమాణం చేశాను కదా తల్లి, పచ్చి గంగైనా ముట్టుకోనని. ఆ అమ్మవారు తను నీపై కరుణ చూపించింది తల్లి. నీ అన్నయ్య సంతోష్ నీకు మంచి సంబంధం తీసుకొచ్చాడు, రేపొద్దునే పెళ్లి వాళ్ళు వస్తున్నారంట అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు చెప్పేది అని చెప్పి తులసి అంటుంది. అవునమ్మా తులసి, ఇప్పుడే మీ అన్నయ్య వస్తూ ఈ కబురు తీసుకొచ్చాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవునమ్మా తులసి, ఆడపిల్లను పెళ్లి చేయకుండా ఎంతకాలమైనా ఇంట్లో ఉంచుకుంటావు, అందుకే నీ గురించి పూర్తి వివరాలు వాళ్ళకు చెప్పే ఈ పెళ్లికి ఒప్పించాను అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఇన్ని రోజులకు ఇంటి బాధ్యత తీసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందన్నయ్య అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సరే అమ్మ తులసి, త్వరగా వెళ్ళి పడుకో, రేపు ఉదయమే పెళ్లి వాళ్ళు వస్తారు అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటే సరే అన్నయ్య అని చెప్పి తులసి అంటుంది. ఇక సంతోష్ రూమ్లోకి వెళ్ళగానే, ఏమండి మీరు చెప్పిందంతా నిజమేనా? నాకు ఇంకా కూడా నమ్మబుద్ధి కావట్లేదు, మీరు తులసికి సంబంధం చూసారా అని చెప్పి వాణి అడుగుతూ ఉంటుంది. పిచ్చి మొహం దానా, నేను తులసికి పెళ్లి సంబంధం చూడటం ఏంటే, నేనేమైనా వెర్రి బాగులోళ్ళా కనిపిస్తున్నానా ఏంటి అని చెప్పి సంతోష్ అంటాడు. ఇప్పుడు మీరే కదండి తులసికి సంబంధం చూశానని చెప్పారు అని చెప్పి వాణి అడుగుతూ ఉంటుంది. తులసి వల్ల ఇప్పటి వరకు పావలా కూడా లాభం లేదు అనుకున్నాను, అలాంటి తులసి వల్ల ఈరోజు నాకు యాభై వేలు వచ్చాయే, అందుకే తులసికి పెళ్ళని చెప్పాను అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. అంటే నిజంగా తులసికి సంబంధం చూడలేదా అని వాణి అడుగుతూ ఉంటుంది. సంబంధం ఉంది కానీ నేను చూడలేదు. చచ్చిపోయిన శ్రీకాంత్ చెల్లెలు సుపర్ణిక ఉంది కదా, సుపర్ణిక వాళ్ళ హస్బెండ్ భార్గవ్ ఉన్నాడు కదా, ఆ భార్గవే తులసికి సంబంధం చూశాడు, యాభై వేలు ఇచ్చాడు. తులసిని ఎలాగైనా సరే పెళ్లికి ఒప్పించమన్నాడు. వాళ్ళు చూశారని చెప్తే తులసి చేసుకోదని చెప్పి ఆ సంబంధం నేనే చూశానని చెప్పి అందరికీ చెప్పాను వాణి అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. అసలు తులసికి సంబంధం చూడాల్సిన అవసరం వాళ్ళకేంటండి అని చెప్పి వాణి అడుగుతూ ఉంటుంది. నేను కూడా అదే అడిగాను, కారణాలు కావాలా డబ్బులు కావాలా అన్నారు అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటే మీరు డబ్బులే కావాలని ఉంటారులే అని చెప్పి వాణి అంటుంది. మరి అంతే కదా అని చెప్పి సంతోష్ అంటాడు. ఏదో ఉందండి, ఏదో ఉంది, అది ఏంటో మనం తెలుసుకోవాలి అని చెప్పి వాణి అంటుంది. మనకు అవన్నీ అనవసరం, మనకు డబ్బులు మాత్రమే కావాలి అని చెప్పి సంతోష్ అంటాడు. అది కాదండి, మీ చెల్లెల జీవితం నాశనం అయిపోతుందండి అని చెప్పి వాణి అంటుంది. నాకు చెల్లెలు పెళ్ళం ఇలాంటివి ఏవి ఎమోషన్స్ లేవు, నాకు ఓన్లీ డబ్బులే కావాలి అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. చిచి మీతో మాట్లాడటం అనవసరం అని చెప్పి వాణి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మరోవైపు విశ్వ ఫ్రెండ్స్ విశ్వ దగ్గరకు వెళ్తారు. ఒరే విశ్వ ఎలా ఉన్నావురా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏదో అలా ఉన్నా లేరా అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఒరే నన్ను కాసేపు అలా బయటికి తీసుకెళ్ళండిరా, ఇంట్లో ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను అని చెప్పి విశ్వ అంటాడు. సరేరా అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ బయటికి విశ్వాన్ని తీసుకెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే విజయేంద్ర వర్మ విశ్వ ఫ్రెండ్స్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అంకుల్ కొంచెం మైండ్ రిలీఫ్గా ఉంటుంది, ఇంట్లో ఇంట్లో ఉంటే వాడికి కూడా పిచ్చెక్కిపోతుంది, అందుకే కాసేపు అలా బయటికి తీసుకెళ్తాం అని చెప్పి ఫ్రెండ్స్ విజయేంద్ర వర్మకి చెప్తూ ఉంటారు. సరే జాగ్రత్త అని చెప్పి విజయేంద్ర వర్మ చెప్తాడు. ఇంకా ఫ్రెండ్స్ అంతా కలిసి ఒక దగ్గర కూర్చుంటారు.
ఒరే మామ, ఏంట్రా ఇంకా డల్గా ఉన్నావు? జాను పెళ్ళి అయిపోయిందిరా, ఇక జాను గురించి ఆలోచించడం మానేరా అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ విశ్వకి చెప్తూ ఉంటారు. జానుని ఇన్ని సంవత్సరాలుగా ప్రాణంగా ప్రేమించాను, మర్చిపోవటానికారా అని చెప్పి విశ్వ అంటాడు. మరి ఇంకేం చేస్తావురా అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. ఇక దాంతో విశ్వ ఏం మాట్లాడు. ఆ జైగాడు అసలు మంచివాడు కాదురా, పాపం జాను ఆ జైగాడి వలలో పడిపోయింది, పాపం జాను జీవితం నాశనం అయిపోయినట్టే, ఈరోజు జాను తొలి రాత్రి అంట అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇంకా ఏం ఆలోచిస్తున్నావు మామ, జాను ఈ రోజుతో వాడి సొంతం అయిపోతుంది, ఇక ఎవ్వరం కూడా ఏం చేయలేము, పెళ్ళి ఆపాలని ఎన్నో ప్రయత్నాలు చేశాము, పెళ్ళి ఆపలేకపోయాము, ఇప్పుడు శోభనం శోభనాన్ని ఆపే ధైర్యం ఎవరికీ లేదు అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక దాంతో విశ్వ కోపంగా లేచి నుంచుంటాడు. ఫ్రెండ్స్ దగ్గర ఉన్న మందు బాటిల్ తీసుకొని తాగుతూ ఉంటాడు. ఒరే విశ్వ, నీకు అసలే మందు అలవాట్లేదురా, ఎందుకురా మందు తాగుతున్నావు అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. వద్దురా, నన్ను ఆపొద్దు, నా మనసులో చాలా బాధ ఉంది, ఆ బాధ అంతా తగ్గాలంటే నేను మందు తాగాల్సిందే అని చెప్పి విశ్వ మందు తాగుతూ ఉంటాడు. ఇక విశ్వ దగ్గర నుంచి ఫ్రెండ్స్ మందు బాటిల్ని లాగేసుకుంటారు. ఇక విశ్వ బైక్ స్టార్ట్ చేస్తారు. ఒరే విశ్వ, ఎక్కడికి వెళ్తున్నావురా? ఒంటరిగా వెళ్ళొద్దురా, మీ నాన్న ఎక్కడికి వెళ్ళారని అడుగుతారా, మీ నాన్నకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మాదిరా అని చెప్పి పిలుస్తూ ఉన్నా కూడా విశ్వ వినిపించుకోకుండా జయనందన్ ఇంటికి బయలుదేరతాడు. ఇక విశ్వ వెనకే విశ్వ ఫ్రెండ్స్ కూడా వస్తూ ఉంటారు. ఇక మరోవైపు జయనందన్ తొలి రాత్రి కోసం అని చెప్పి రూమ్ అంతా కూడా రెడీ చేస్తూ ఉంటాడు. జాను రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా విశ్వ జయనందన్ జానుల తొలి రాత్రి ఆపటానికి జయనందన్ ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక జాను రెడీ అయ్యి పాల గ్లాస్తో జయనందన్ ఉన్న రూమ్లోకి వస్తుంది. జయనందన్ జానుని చూసి రాజాను అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక జాను పాల గ్లాస్తో లోపలికి వస్తుంది. ఇంకా జాను సిగ్గుపడుతూ పాలు తాగండి సార్ అని చెప్పి అంటూ ఉంటే జయనందన్ పాల గ్లాస్ తీసుకొని పాలు తాగి ఇంకొన్ని పాలను జానుకిస్తాడు. జాను కూడా పాలు తాగుతుంది. ఇక జాను సిగ్గుపడుతూ ఉంటే జాను చేతిలో నుంచి పాల గ్లాస్ తీసుకొని పక్కన పెడతాడు. ఇంకా జానుని తీసుకెళ్లి బెడ్ మీద కూర్చోబెడతాడు. జాను, నిన్ను మొదటిసారి చూసినప్పుడే పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, అనుకున్న విధంగానే నిన్ను పెళ్లి చేసుకున్నాను అని చెప్పి జయనందన్ జానుకి చెప్తూ ఉంటాడు. సార్, నేను మీలాంటి మంచి భర్తకు భార్యనవుతానని అనుకోలేదు అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక ఈరోజు మాటలు లేవు జాను అని చెప్పి జయనందన్ జానుని పడుకోబెట్టి ముద్దు పెట్టబోతూ ఉంటాడు. ఇక అప్పుడే విశ్వ వచ్చి జాను అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక జయనందన్ ముద్దు పెట్టకుండా సడన్గా ఆగిపోతాడు. ఇక జానుకి విశ్వ గొంతు వినిపించి విశ్వ అని చెప్పి లేచి కూర్చుంటుంది. ఇంకా విశ్వ, జాను నేనే వచ్చాను, త్వరగా బయటికి రా అని చెప్పి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడు. సార్, విశ్వ వచ్చాడు సార్, ఆ రోజు కూడా విశ్వ నాకు ఏదో చెప్పాలని పాపం చాలా ప్రయత్నం చేశాడు, కానీ తరువాత నాకు కనిపించలేదు, ఒక్కసారి విశ్వతో మాట్లాడొస్తాను సార్ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. జాను వద్దు, చెప్పేది విను అని చెప్పి జయనందన్ అంటాడు. ప్లీజ్ సార్, ఈ ఒక్క విషయంలో నన్ను కాదనకండి అని చెప్పి జయనందన్ పిలుస్తూ ఉన్నా కూడా వినిపించుకోకుండా జాను విశ్వ దగ్గరకు వెళ్తుంది. ఒరే విశ్వ, ఏంట్రా ఇలా ఉన్నావు అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే జయనందన్ కూడా వచ్చి విశ్వ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఒరే చెప్పరా, నిన్నే అడుగుతుంది, ఏంట్రా ఇలా ఉన్నావు, ఈ దెబ్బలేంటి అని జాను అడుగుతూ ఉంటుంది. ఈ దెబ్బలకి కారణం ఎవరో చెప్పమంటావా జాను అని చెప్పి విశ్వ అంటాడు. చెప్పరా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. నీ భర్త జయనందన్ అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. జై సార్ ఈ దెబ్బలకు కారణమా అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. అవును జాను, ఆ రోజు పెళ్లి మండపంలో నీకు ఒక నిజం చెప్పటానికి వచ్చాను. నేను ఎక్కడ ఆ నిజం చెప్తానో ఈ పెళ్లి ఆగిపోతుందోనని ఈ జయ్యే నన్ను కొట్టించాడు అని విశ్వ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పే నిజం వల్ల పెళ్ళి ఆగిపోవటం ఏంట్రా, ఏం మాట్లాడుతున్నావురా, జై సార్ నిన్ను కొట్టించడం ఏంటి అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. అవును జాను, ఈ జైనందన్కి నీకు జాతకాలు కలవలేదు. ఈ పెళ్లి జరిగితే నువ్వు చనిపోతావని పంతులు గారు చెప్పినా కూడా పంతులు గారిని బెదిరించి మరీ ముహూర్తం పెట్టించాడు. అంతేకాదు రెండు నెలల వరకు మంచి ముహూర్తాలు లేవు. అదంతా కూడా వినిపించుకోకుండా పంతులు గారిని చంపేస్తానని గన్ను గురిపెట్టి మరీ వారం రోజుల్లో ముహూర్తం పెట్టించాడు ఈ జైనందన్. ఆ విషయాలన్నీ తెలుసుకొని నీకు చెప్పడం కోసం మండపానికి వస్తే నన్ను కొట్టించాడు అని చెప్పి విశ్వ జైనందన్ గురించి జానుకి చెప్తూ ఉంటాడు. ఇంకా జానుకి ఏమీ అర్థం కాక జైనందన్ వైపు తిరిగి, సార్ విశ్వ చెప్పేది నిజమా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అంతేకాదు జాను, వీడు పెద్ద వెధవ, వీడు పెద్ద శాడిస్టు, వీడు అనుకున్నది సాధించడం కోసం ఏమైనా చేస్తాడు అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. సార్ మిమ్మల్ని అడిగేది, విశ్వ చెప్పేది నిజమా అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. ఇక జయనందన్ ఏం మాట్లాడు, నీకు జాను అంటే ప్రేమ కదా, ప్రాణం కదా, జాను మీద ప్రమాణం చేసి చెప్పు అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. అవును సార్, నా మీద ప్రమాణం చేసి విశ్వ చెప్పినవన్నీ కూడా అబద్ధాలని చెప్పండి అని చెప్పి జాహ్నవి అంటూ ఉంటుంది. ఇక జయనందన్ జాను మీద ప్రమాణం చేసి, విశ్వ చెప్పినవన్నీ నిజాలు, నాకు నువ్వంటే పిచ్చి ప్రేమ, నువ్వు ఎక్కడ నాకు దక్కవోనని నేను కావాలనే అలా చేశాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఛీ, ఇంత మూర్ఖంగా ఎలా ఆలోచించారు సార్ అని చెప్పి జాహ్నవి జయనందన్ని అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.